నా అన్న అడ్డం రా, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
సెక్రటరీకి బాగానే పని చేస్తాడు. సెక్రటరీ పని చేయదు. సెక్రటరీ పని చేసేట్టుకుంటే
కాదు కాదు, ఇప్పుడు పది రోజుల కోసం నీళ్ళు ఎక్కడ ఎక్కడ తెచ్చుకుంటున్నారు? నేను మీకు ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా వాళ్ళు పిలిచి చేసేటప్పుడు నేనైనా అధికారులైనా ఉండేది దేనికోసం అంటే మీకు సేవ చేయడం కోసం. నేను ఎమ్మెల్యే అయింది అధికారుల దగ్గర చెప్పి చేయించడం కోసం. ఓకేనా? మీ సమస్య నీళ్ళ సమస్య ఉంది. నీళ్లు పదహైదు
నీళ్ళే రాలేదు సార్. నైట్ పదకొండు పన్నెండు వదులుతారు.
ఎవరు చేయాలి దాన్ని ప్రాపర్గా మెయింటైన్? సో ఇది డిపెండ్స్ ఆన్ సెక్రటరీ.
కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్.
మరి దాన్ని మానిటర్ ఎవరు చేస్తారు? మేమే. మీకు ఇక్కడ ప్రాబ్లం ఉందని వచ్చాను నోటీస్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ సాల్వ్ చేసినాం, మళ్ళీ ఇది దగ్గర దగ్గర ఒక సంవత్సరాల తరబడి బేసిక్ నీడ. పదహారు రోజులకు వాటర్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం ఏమవల్ల? వాటర్ కంటామినేట్ అయితే ఎట్లాంటి అనారోగ్యాలు వస్తాయి? మనం ఎన్ని జాగ్రత్తలు వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, వాటర్ కంటామినేట్ కాకూడదు, వాటర్ ఆరోగ్యం ఏం కావాలి? రోజు కూలీ చేసుకునే జనం మీ నోటీసులో ఉందని నేను అనుకోవడం లేదు. But why he's neglecting?
Secretary గారు చెప్పి చేపిస్తారు.
చేయించడం కాదు, ఆ సెక్రటరీని మీరు వెనక్కి పంపించేసి వేరే సెక్రటరీని వేసి చేయండి. ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అనేది పనిషబుల్, అవునా కదా? మీరు చెప్పండి, మీరు ఒక అధికారిగా పదహైదు రోజులకు నీళ్ళు ఇస్తారు సార్?
రాదు సార్. ఎందుకంటే అది ఎవ్రీ టైమ్ అది అది very need important need in human sir. But అతను అది చాలా నెగ్లిజెన్స్ ఇది.
మీరు మీరు అర్థం చేసుకోండి. మనం కూడా మనం మనం కూడా ఇప్పుడు మన ఇంట్లో కూడా ఈవెన్ can water తెచ్చుకున్నా త్రీ డేస్ కన్నా ఎక్కువ ప్రిజర్వ్ చేయకూడదు.
అవును సార్, that's
చాలా ఇంపార్టెంట్. అనారోగ్యం వస్తే హెల్త్ ఫౌండేషన్ ఇంపార్టెంట్. ఇప్పుడు సీజన్ సీజనల్ ఫీవర్స్ వస్తాయి మనకు. ఏ ఊర్లో అయినా కూడా ఒకవేళ ముగ్గురికి నలుగురికి మించి అనారోగ్యం తర్వాత, అంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మేము ఏదైతే గ్రామాల్లో హామీ ఇచ్చామో అవన్నీ పరిష్కరించుకుంటూ వెళ్దామనే ఆలోచనతో ఉన్నాం. అయితే ఈరోజు పూతలపట్టు మండలం పూతలపట్టు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పంచాయతీలో పక్కలమిట్ట అన్నటువంటి గ్రామంలో పాకాల గుట్ట అన్నటువంటి హ్యాబిటేషన్ లో దాదాపుగా అరవై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. అందరూ కూడా కూలీనాలి చేసుకునే జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలు. అయితే అక్కడ దురదృష్టవశాత్తు గత కొన్నేళ్లుగా పదహైదు ఇరవై రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారు, తాగే నీళ్లు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయం స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు ఈ విధంగా జరుగుతుంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ గ్రామస్తులతో కూడా నాతో ఫోన్లో మాట్లాడించడం జరిగింది. చాలా బాధేసింది, దురదృష్టకరం. గతం ఏం జరిగినా మనకు అనవసరం. ఇమీడియట్ గా గౌరవ ఎంపీడీఓ గారిని, ఇక్కడగా ఉన్నటువంటి పంచాయతీ అధికారుల్ని, ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా పిలిపించడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నివేదిక ప్రకారం ఇక్కడ అవసరమైనటువంటి సఫిషియెంట్ వాటర్ ఉంది. మండల అధికారుల ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు, వసతులు ఉన్నాయి. కానీ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఒక గ్రామ స్థాయి అధికారి నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం వాళ్ళ అనారోగ్యం పాలు చేస్తోంది. పదహైదు రోజులకు ఒకసారి వదిలిపెట్టే నీళ్లు ఆ టబ్బులో చూస్తే పురుగులున్నాయి, బాధేసింది. సో అవన్నీ కూడా మీడియాకు చూపించేది వద్దని ఆపేస్తున్నాను. వాటన్నిటిని కూడా సాయంత్రం లోపల రిజాల్వ్ చేయమన్నాం. గౌరవ ఎంపీడీఓ గారు దాని పట్ల బాధ్యత తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు పంప్ చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమైనా చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తామన్నారు. నీరు మనిషి.